2025లో భారత క్రికెట్ జట్టు విజయాలు, పరాజయాలతో నిండిన సంవత్సరంగా నిలిచింది. బోర్డర్-గావాస్కర్ ట్రోఫీ కోల్పోయిన తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ 2025ను గంభీర్, రోహిత్ జోడీ గెలిపించారు. అయితే వారిద్దరి మధ్య విభేదాలు ఉన్నాయన్న పుకార్లు పుట్టుకొచ్చాయి. ముఖ్యంగా అభిషేక్ నాయర్ తొలగింపు నేపథ్యంలో గంభీర్ స్వయంగా స్పందిస్తూ రోహిత్ను గౌరవంగా భావిస్తానని, తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవని తేల్చి చెప్పాడు. 2025 సంవత్సరం భారత క్రికెట్ జట్టుకు కలపలేని మలుపులతో నిండి ఉంది. 10 ఏళ్ల తర్వాత బోర్డర్-గావాస్కర్ ట్రోఫీ కోల్పోవడం, కానీ 2 నెలలకే ఛాంపియన్స్ ట్రోఫీ 2025 గెలవడం వంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. భారత్ కోచ్ గౌతమ్ గంభీర్, కెప్టెన్ Rohith Sharma కలిసి ఇటీవల టోర్నమెంట్ గెలిచినప్పటికీ వారి మధ్య విభేదాలు ఉండవచ్చన్న వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. 12 ఏళ్ల తర్వాత భారత జట్టు హోమ్ టెస్ట్ సిరీస్ ఓడిపోయింది. ఆ తర్వాత ఆస్ట్రేలియా టూర్ సమయంలో రోహిత్ స్వయంగా తనను డ్రాప్ చేసినట్లు చెబితే కొందరు గంభీర్ తీసేశారని ప్రచారం చేశారు. IPL 2025లో భారత్ అసిస్టెంట్ కోచ్ అభిషేక్ నాయర్ కు బీసీసీఐ తొలగించింది. రోహిత్ కు నాయర్ ఎంతో సన్నిహితుడు. నాయర్ తొలగింపుతో గంభీర్, రోహిత్ మధ్య విభేదాలే కారణమన్న ఊహాగానాలు వెలువడ్డాయి. భారత జట్టు త్వరలో ఇంగ్లాండ్ పర్యటనకు బయలుదేరనుంది. ఈ నేపథ్యంలో కెప్టెన్, కోచ్ మధ్య బలమైన అవగాహన అవసరం. గంభీర్ సూచనల ఆధారంగా బీసీసీఐ కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని సమాచారం. రోహిత్ ప్రదర్శన ఆశించిన స్థాయిలో లేకపోవడంతో ఆయన కెప్టెన్ గా తీసుకోవాలా లేక కేవలం ఆటగాడిగానే పరిగణించాలా అన్నది గంభీర్ నిర్ణయం మీద ఆధారపడి ఉండవచ్చు. ఈ నేపథ్యంలో గంభీర్ స్వయంగా వివరణ ఇచ్చారు. రోహిత్ తో తానెంతో సన్నిహితంగా ఉన్నానని, అతనిపై గౌరవం పెరిగింది తప్ప తగ్గలేదని స్పష్టం చేశారు. ఇవి యూట్యూబ్ లో టీఆర్పీ కోసం నడిపే వాళ్ళు చేసే కథలు మాత్రమేనని, 2 నెలల క్రితమే మేమిద్దరం కలిసి ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచామని అన్నారు. ఇది జరగకపోతే ఇంకెన్ని ప్రశ్నలు వేస్తారో ఊహించండి అంటూ గంభీర్ ఓ సమ్మిట్ లో చెప్పారు. రోహిత్ పై నాకు ఎంత గౌరవం ఉందని, అతను భారత్ కి చేసిన సేవలు అసాధారణమని అన్నారు. అతడు జట్టులో వచ్చిన రోజు నుంచే తాను అతనిపై ఎంతో అభిమానం పెంచుకున్నానని, ఇది మారదు అంటూ గంభీర్ తేల్చి చెప్పారు.